పాయముదారదేశిక కృపాధారా సుధారా గిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియాం ధ్యాయం ధ్యాయమనంత బోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయముబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవత్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి ఈ లోకం నుంచి లోకాంతరానికి వెడుతూ ఉండేటటువంటి జీవుల యొక్క ఔర్ధ్వదైహిక క్రియలు, పారలౌకిక క్రియలు అని కూడా అంటారు. ఆ విశేషాల గురించినటువంటి మాటలు చెబుతున్నారు. గరుత్మంతుల వారి యొక్క ప్రార్థనను మన్నించి గరుత్మంతుల వారు భూలోకంలోకి తిరిగారట ఒకప్పుడు. ఇక్కడ ఉండేటటువంటి మానవుల యొక్క దుస్థితి ఆయనంతా చూచి దయాసముద్రుడైనటువంటి మహానుభావుడు గరుత్మంతుల వారు శ్రీ మహావిష్ణువుని అడిగి వీళ్ళందరినీ ఉద్ధరించడం కోసం అని మార్గాంతరాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడిగితే, అప్పుడు వారు ఆ మానవులకు చేయవలసినటువంటి ఔర్ధ్వదైహిక క్రియలను గురించినటువంటి భోగట్ట ఆ విశేషాలన్నిటి కూడాను గరుత్మంతుల వారితో చెబుతున్నారు. ప్రకృతంలో ఒక బభ్రువాహనుడని మహారాజు గారు అరణ్యంలో ఉన్నారు. కృతయుగానికి సంబంధించిన వాడండి ఈయన. చాలా గొప్ప మహారాజు. చతుస్సముద్ర పరివేష్టిత భూమండలానంతటిని కూడాను పరిపాలించినటువంటి రాజాధిరాజు చక్రవర్తి. అలాంటి వాడు అనుకోకుండా అరణ్యంలో చిక్కుకున్నాడు. అక్కడికి భయంకరమైనటువంటి ప్రేతలందరూ దర్శనమిచ్చారు. వాళ్ళను చూస్తే ఈయనకి చాలా భయం వేసింది. కానీ వాళ్ళు ఈయన చూడంగానే వాళ్ళ ప్రేతత్వం విముక్తమైంది. అదేమిటండి ఆశ్చర్యం అంటే, మహాత్ముల యొక్క దర్శనం అలాంటిదే. రాజంటే అంత తేలికైన మనిషి ఏం కాదండి. రాజు అంటే మహావిష్ణువు యొక్క అంశం అది. ఆయన యొక్క మహావిష్ణువు అంశాలన్నీ ఆయనలో ఉంటాయి. కాని వాడు రాజు కాలేడుగా. నా విష్ణు పృథివీపతి అన్నారు. విష్ణువు కానివాడు పృథివీభర్త కాలేడు.
అంటే విష్ణువంశం ఆయనలో ఉంటుంది అని దానికి అర్థం అనమాట. కాబట్టి అటువంటి మహానుభావుణ్ణి చూడంగానే వాళ్ళకి ప్రేతత్వం విముక్తమైంది. ఆయన అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెబుతున్నారు. మీరందరూ ఇలాంటి వికారాకారం, భయంకరమైన ఆకారంలో ఎందుకున్నారు అని అడిగాడు. దానికి తగినట్టు సమాధానం వాళ్ళు చెప్పారు. నల్లగా, అసలు శరీరంలో రక్తమాంసాలు లేవు, భూమికలు పైన గుడ్డ కప్పినట్టుగా తోలు. అది మన వాళ్ళ పరిస్థితి. ఏమిటి అంటే వాళ్ళకెవరూ కర్మ చేసిన వాళ్ళు లేరు, సంస్కారాలు లేవు, శ్రాద్ధాలు పెట్టిన వాళ్ళు లేరు, సంతానం లేదు, స్నేహితులు లేరు, ఎవరూ లేరు. ఒకానొకప్పుడు మరొక రహస్యం కూడా మనం గ్రహించాలి. కొంతమంది ఉంటారు, సంతానము ఉన్నవాళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నవాళ్ళు ఉన్నారు, స్నేహితులు ఉన్నవాళ్ళు ఉంటారు. కానీ ఇతను ఒక్కడు ఎక్కడో తెలియకుండా యాత్రలోనూ ఎక్కడో వెళ్ళి మరణించిపోయినట్టయితే ఏం చేస్తారు? ఇప్పుడు అలాంటివి కూడా కొన్ని ఉన్నాయి ప్రపంచకంలో. మా వారు ఎక్కడికి వెళ్ళాడో తెలియదండి, ఇంతకాలంగా కనపట్టలేదు, ఏం చేయాలో తెలియలేదు అని అంటూ కొంతమంది చెప్పడం నాకు కూడా తెలుసు. అలాంటప్పుడు వాళ్ళు 12 సంవత్సరాలు ఆగిన తర్వాత కర్మ చేయమని ఏదో ధర్మశాస్త్రం చెప్పారు వాళ్ళకి ఎవరో. అందువలన చెప్పలేం వాళ్ళ గతి ఎలా ఉంటుంది, ఏమవుతారు. అది పుణ్యపురుషులైతే అంతా సక్రమంగా జరుగుతుందండి. అదే గనక ఏదైనా తేడాలు పాపాలు ఉన్నట్లయితే మరో రకంగా జరుగుతుంది. వాళ్ళ దురదృష్టం, మనం ఏం చేయలేం దానికి అని ఇలా ఉన్నాయి శాస్త్రాలు. ఇలాంటి పరిస్థితుల్లో బభ్రువాహన మహారాజు గారు అడుగుతున్నాడు, ఇప్పుడు కథం ప్రేతా భవంతి హా కృతైరపి ఔర్ధదైహికైః పిశాచాశ్చ భవంతి హ కర్మభిః కైశ్చ తద్వదా. అయితే సరే, మీరు ఈ రకంగా ఉన్నారు, చూశాను, నాకు తెలుసుకున్నాను, నువ్వు చెప్పావు, సంతానం లేదు, మాకు ఎవరు కూడాను సంస్కారం చేసిన వాళ్ళు లేరు అని కదా నువ్వు చెబుతున్నావు. అసలు ఇంతకుముందు మీరు చేసిన పాపాలు ఏమిటి? ఏ పాపాలు ఉండటం చేత మీకు సంస్కారం కూడా జరగనటువంటి దుస్థితి ఏర్పడింది నాకు చెప్పు ముందు అని అడిగాడు. ఈ ప్రేతత్వం రావటానికి కలిగినటువంటి పాపాలు ఏం చేశారు మీరు? ఈ పిశాచ రూపంలో ఎందుకు, ఏ పాపాల వలన ఉంటున్నారు అని బభ్రువాహన మహారాజు గారు అడిగిన ప్రశ్న. ప్రేతరాజు సమాధానం చెబుతున్నాడు. మహాత్మా మహారాజా, దేవద్రవ్యం బ్రహ్మస్వం స్త్రీబాలధన సంచయం ఏహరంతి నరశ్రేష్ఠ ప్రేతయోనిం వ్రజంతి తే.
దేవద్రవ్యం, దేవాలయ ద్రవ్యాన్ని ఎవరైతే అపహరిస్తారో, దేవుడు సొమ్మండి, దైవానికి సమర్పించారు భక్తులు, దాన్ని అపహరించినటువంటి వాళ్ళు దుర్మార్గులు కొంతమంది ఉంటారు. బ్రహ్మస్వం అన్నాడండి, బ్రాహ్మణ ద్రవ్యం, బ్రహ్మస్వం విషముచ్యతే అన్నాడు ఒక ఆయన. విషమేకాకినం హంతి బ్రహ్మస్వం పుత్ర పౌత్రకం అన్నాడు. విషం తాగిన వాడు వాడు ఒక్కడే చస్తాడు. బ్రహ్మస్వం ఉంది, బ్రాహ్మణ ద్రవ్యం తిన్నవాడు వాడు వాడి పిల్ల మేకలతో సహా మొత్తం అంతా పోతారు. అలాంటిది బ్రహ్మస్వం. అలాగే స్త్రీలు బాలులు వాళ్ళ ధనాన్ని కూడా అపహరించినటువంటి దుర్మార్గులు, అలాంటి వాళ్ళందరూ ప్రేతయో నిమృజంతితే, వీళ్ళందరూ ప్రేతలుగా ఉంటారు, పిశాచాలుగా ఉంటారు మహారాజా అని చెప్పాడు. కృతఘ్నా నాస్తికా రౌద్రా గారుడా తథా సాహసికా నరాః పంచయజ్ఞ వినిర్ముక్త అదాతారః ఏ స్వామిద్రోహకరా మిత్ర బ్రహ్మద్రోహకరాశ్చయే అన్నాడండి. పైగా ఇంకా అంటున్నాడు కృతఘ్నుడు, మిత్రఘ్నశ్చ కృతఘ్నశ్చ యస్తు విశ్వాసఘాతక త్రయస్తే నరకం యాంతి యావచ్చంద్ర దివాకరు అని చెప్పాడన్నాగా. కృతఘ్నుడున్నాడే, అలాంటి వాడి మనం చేసిన ఉపకారం మర్చిపోకూడదు, ప్రత్యుపకారం చేతైతే చేయాలి. అలాంటి వాళ్ళు రౌరవాది నరకాల్లో ఉంటారయ్యా. కొంతమంది సాహసికులు, మనం ఏది చేస్తే చలామణి కాదు ఈ ప్రపంచకంలో, మన ఎవరు ఏం చేయగలరు అనే అహంకారం, తోచినట్టుగా వ్యవహరించటం, అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా నరకంలో ఉంటారు. పంచయజ్ఞ వినిర్ముక్త, పంచయజ్ఞాలు చేయమని చెప్పింది స్వాధ్యాయ బ్రాహ్మణం మనకి. దేవయజ్ఞ పితృయజ్ఞో భూతయజ్ఞో మనుష్యయజ్ఞో బ్రహ్మయజ్ఞ ఇది అని 5 యజ్ఞాల్ని రోజు చేయమందండి. ఆ యజ్ఞాలు ఎంతో ఉండదు. యదగ్నో జుహోత్యపి సమిధం తద్దేవ యజ్ఞ సంతిష్టతే. ఒక సమిధ అగ్నిలో వేస్తే అది యజ్ఞం, దేవయజ్ఞం. పితృదేవతలకి నీళ్ళండి, వాళ్ళు అడిగింది ఇది నీళ్లు. మన పంపులో నీళ్లు, మన బావిలో నీళ్లు, అంతకంటే ఏం లేదు. అవి ఇవ్వమన్నారు, దానికి కూడా నీకు బద్ధకమా? అంచేత దేవయజ్ఞ పితృయజ్ఞో భూతయజ్ఞో మనుష్యయజ్ఞ. ఎవరైనా వాకిట్లోకి వస్తే వాళ్ళు కాస్త అన్నం పెట్టు. ఏ పీకి దాకా నువ్వే తింటావే, ఏ అవతల వాళ్ళకి కాస్త పెట్టకూడదు? అలాగా ఇలాంటి పంచమహాయజ్ఞాలు కూడా ఆచరించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రేతలవుతారయ్యా.
పంచయజ్ఞ విధం ముక్త మహా అదాతార పిసినారండి. వాడు ఒక్క రూపాయి కూడా బయట పెట్టాడు. ఆ రూపాయి కట్టలోంచి రూపాయి ఆ కాగితం తీసి ఇలా 10 సార్లు నలుపుతాడు దాన్ని. ఏమిటో తెలుసా? దాంట్లో ఇంకో కాగితం దూరిందేమో అని వాడికి అనుమానం. వీడి దానం వీడు మండిపోను. అంచేత ఆ రకంగా అసలు దానమేం చేయడు వాడు. స్వామి ద్రోహకరాహ, మనం ఎవరి వలన ఆశ్రయించుకొచ్చామో వాళ్ళకే వాడు ఇక్కడ ద్రోహం చేయటం ఇంతకంటే ఘోరం ఉంటుందా? అలాంటి వాళ్ళు అనమాట. స్వామి ద్రోహకరా మిత్ర బ్రహ్మద్రోహకరాశ్చ. అబ్బా, టాప్ మాటలు మాట్లాడుతున్నాడయ్యా. మిత్రద్రోహం బ్రహ్మద్రోహం కూడానండి. ఇలాంటి ద్రోహాలు చేసిన వాళ్ళు ఉన్నారే. అలాగే తీర్థపాపకర మహారాజా, తీర్థాలు పుణ్యతీర్థాలండి. మనం ఒక 10 మందిని స్నానం చేయటం కోసం అని ఒక రేవు కట్టించాం, అది కాస్త పాడు చేసేయటం. ఏది పుణ్యమైనటువంటి పని చేశామో అది వాటికన్నిటికంటే భ్రష్టు. దేవాలయాలు పడగొట్టేయటం, అక్కడ ఎవరిని రానివ్వకుండా ఉండటం, ఇలాంటివన్నీ చూశారా? అవి తీర్థకరాలు, పాపకరాలన్నమాట. పాపాలు చేసేవాళ్ళు ఇంకా అని ఈ రకం వాళ్ళందరూ ప్రేతయోనులో పుడతారు అని బభ్రు మహారాజు గారికి చెప్పాడు. ఆ తర్వాత మాట్లాడుతూ బభ్రువాహన మహారాజు అన్నాడు, కథముక్తా భవంతి హ ప్రేతత్వాత్వం చ తేపి చ కథంచాపి మయా కార్యం ఔధుదైహికం. ప్రేతనాయక, సరే మీరు ఏ పాపాలు చేస్తే ఈ పిశాచ జన్మలో ఉన్నారో, మీకు వికారాకారం ఎందుకు వచ్చిందో ఏదో నేను అడిగిన ప్రశ్నలకు అన్ని సమాధానాలు చెప్పావు, బాగుంది. మీరు మాకు సంస్కారాలు చేసిన వాడెవరూ లేరు, రాజే తండ్రి లాంటి వాడు, మీరే మాకు సంస్కారం చేయాలి అని చెబుతున్నావు కదా, నేను ఎలా చేయాలి, నాకు విధానం ఏమిటి అసలు? ఎందుకంటే నాకేమో నేను రాజునైతే కావచ్చు, విధానం కావాలి కదా అని ఈ రకంగా ఎలా చేస్తే మీకు మీ ప్రేతత్వాన్ని నుండి మీరు విముక్తి చెందుతారో, రాజుగా నేను చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటో దాన్ని కూడా మీరు నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని ప్రేతరాజుతో బభ్రువాహన మహారాజు గారు మాట్లాడారు. అప్పుడు ఆ ప్రేతరాజు మాట్లాడుతూ వాడు అంటాడు, శృణు రాజేంద్ర సంక్షేపాతు విధన నారాయణాత్మజం. నారాయణ కర్మను ఒకటి ఉందండి, సంక్షేపంగా చెబుతున్నాను మహాత్మా, మీకు మీ పురోహితులు వాళ్ళు వివరంగా చెబుతారు, అది ఎలా చేయాలో వాళ్ళు చేయిస్తారు. నారాయణ విధి నారాయణ బలి సత్శాస్త్ర శ్రవణం విష్ణు. ఆహా, శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన అండి అది.
సాక్షాత్తు మహావిష్ణువు, ఆయన శ్రాద్ధానికి అధిపతి. వారి మాట తలుచుకుంటేనే మనకి పాపాలు పోతాయి. పితృదేవతలు ఉత్తమ లోకాల్లోకి పెడతారు. పూజాం సజ్జన సంగతిం, ఆ మహావిష్ణువుని పూజించడం ఒకటి. సజ్జన సంగతి అండి, మహాత్ములతో స్నేహం చేయాలయ్యా. దుర్మార్గుల దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళు ఎప్పుడు కూడాను దుష్టమైనటువంటి భావాలు చెబుతారు, అపమార్గంలో సంచరింపచేసి నాశనం చేస్తారు. మహాత్ముల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు మంచి విషయాలు మాట్లాడతారు, ఉత్తమ స్థితిని గురించి మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. అందుకోసమని ఉత్తమ స్థితి మనకు లభించాలి అన్నట్టయితే మహాత్ములతో సాంగత్యం చేయవలసి ఉంటుంది, కానీ మరో రకంగా సాంగత్యం చేయకూడదు అనే విషయాన్ని తెలియజేశాడు. తర్వాత ప్రేతయోని వినాశాయ భవంతి మయా శృతం. ఇవన్నీ కనుక చేసినట్లయితే ఆ ప్రేతయోనిలోంచి బయటపడే అవకాశం ఉంటుంది మీకు అనే విషయాన్ని కూడాను తెలియజేశాడనమాట. ప్రేతయోనిం వినాశాయ భవంతి మయా శృతం అతో వక్ష్యామి తే విష్ణు పూజాం ప్రేతత్వనాశినీం. అందువలన నీకు విష్ణు పూజని గురించి చెబుతున్నాను. ఆ మహావిష్ణువుని కనుక పూజించినట్టయితే ప్రేతత్వం నుండి విముక్తి చెందుతాం మేము అని అన్నాడు. నారాయణ బలి అది సమస్త శాస్త్రాలలో సుప్రసిద్ధమైనటువంటి విధానం అని ఈ రకంగా ఆ ప్రేతరాజు బభ్రువాహన మహారాజు గారికి చెప్పాడు. బభ్రువాహన మహారాజు గారు అంటాడు ఆయన, ఏ ప్రేత మమ కులేపి, ఒకవేళ నువ్వు చెబుతుంటే నాకు కూడా అనుమానంగా ఉందయ్యా. ఎందుకంటే ఒకవేళ ఈయన మహారాజు గారు కావచ్చు, అందరూ మహారాజులు గారుగా ప్రపంచంలో. ఒకవేళ మా కుటుంబంలో కూడా ఎవరైనా ఇలాగా ప్రేతగా మీరిపోయి వాళ్ళకి ఎవరు కర్మలు చేయక మీలాంటి స్థితిలో ఎవరైనా ఉన్నారేమో, నాకు అనుమానంగా ఉందయ్యా నువ్వు చెబుతున్న దగ్గర నుంచి ఇప్పుడు నాకు. అందువలన వీళ్ళని మనం ఎలాగా, ఒకవేళ ఉంటే వాళ్ళ లక్షణాలు ఏమిటయ్యా, వీడికి ప్రేత ఆవహించి ఉంది, పిశాచాలు వీడి మీద ఉన్నాయి అనేటటువంటి భావం మనకి తెలియాలి అంటే వాడు చేసే లక్షణాలని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అలాంటి లక్షణాలు ఏముంటాయి, ఏం చేస్తూ ఉంటాడు, దేనివలన వాడికి ఇటువంటి గతి కలుగుతూ ఉంటూ ఉంటుంది, నాకు వీటి గురించి కూడా వివరంగా చెప్పవలసిందిగా కోరుతున్నాను అని బభ్రువాహన మహారాజు గారు ప్రేతవాహనుణ్ణి అడిగాడు. అంటే అప్పుడు అన్నాడు, మహారాజా, లింగేన పీడయా ప్రేత అనుమాతవ్యో నరై సదా వక్ష్యామి పీడాస్తా రాజన్ యావే ప్రేతకృత భువి. కొన్ని గుర్తులండి, అనుమాన ప్రమాణం.
మనకి ప్రత్యక్ష ప్రమాణమే కాదుగా, అనుమాన ప్రమాణం కూడా ఒకటి ఉందిగా. దీనివల్ల మనం గ్రహించవచ్చు. ఏం గ్రహిస్తావు అంటే, ఇతనిలో ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అని అంటే ఇతనికి ప్రేత ఆవహించి ఉంటాడు, ఇతని లోపల పిశాచాలు కూడాను ఆవహించి ఉంటాయి, అందుచేతనే ఇటువంటి వికృతి వికారాకారమైనటువంటి పనులు చేస్తున్నాడు, వికృతి చేష్టలు చేస్తున్నాడు అని మనం గ్రహించవచ్చు అన్నాడు. ఏమిటో కొంచెం చెప్పమని అడిగాడు ఆయన. దానిపైన మాట్లాడుతూ అన్నాడు, స్త్రీణామృజో వ్యర్థం భవతి తేరచ వంశ నవర్ధతే. స్త్రీలకి సంతానం కలక్కపోవటం, అది వాళ్ళకి వాళ్ళ రజస్సు వ్యర్థమైపోయి దానివల్ల ఎప్పటికీ సంతానం లభించక అలా ఉండిపోతారు అంటే అది ప్రేతకృత దోషం అన్నమాట. దానికి అర్థం అది. ఇలా ఉంటున్నారు అంటే ఏ జన్మలోనూ పాపాలు చేయటం చేత ఆ పాపాలను అనుగుణంగా వాళ్ళల్లో ప్రేత ఆవహించి ఉండి వాళ్ళని ఆ రకంగా చేస్తుందన్నమాట. దానికి అర్థం అలా తెలుసుకోవాలన్నాడు. మ్రియంతే చ అల్పవయస, అల్పవయస్సులో పోయిన వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారండి. వాళ్ళ కూడా ప్రేతలు వాళ్ళని ఆవహించి వాళ్ళని తీసుకుపోయి ఉంటారు వాళ్ళు. తెలిసిందా? సా పీడా ప్రేత సంభవ. కాబట్టి ఆ ప్రేతలే వాళ్ళని ఆ రకంగా తీసుకుపోయి ఉంటారు. అకస్మాత్ వృత్తిహరణం, హఠాత్తుగా ఉద్యోగం పోయిందండి. అరే పాపం చేస్తూ చేస్తూ ఉంటుండగా వాడిని తీసేశారు దాంట్లోంచి. ఎంత దారుణం అండి ఇది. ఇది కూడా ప్రేతల వల్ల జరిగేటటువంటి ప్రమాదమే. అప్రతిష్టా జనేషు, ఈ లోకంలో వాళ్ళకి ప్రపంచంలో వీడి పట్ల ఎవరు కూడా పట్టించుకోరు. అప్రతిష్ట, మనవాడికి ప్రతిష్ట లేకుండా పోయింది. ఏం జరిగిందో ఏం చేశాడో ఏమిటో తెలియదు. అదంతా ప్రేతలే చేయిస్తున్నాయి వాడి చేత. అకస్మాత్ గృహదాహ, అనుకోకుండా హఠాత్తుగా వాడి కొంప అంటుకుపోయింది. అదేమిటి తెలుసా? అది ఈ పిశాచాలు చేసిన పనులేవి. తెలిసిందా? సా పీడా ప్రేత సంభవ స్వగృహే కలహో నిత్యం. ఇక చూసుకో బాబు, కొంపలో రోజు వివాదమే, రోజు కలహమే, కొట్టుకోటాలు తిట్టుకోటాలు రోజు జరుగుతూ ఉంటాయండి. అదంతా ఏమిటని అడిగాడు. వాళ్ళలో పిశాచాలుండి వాళ్ళ చేత అలా చేయిస్తున్నాయి అన్నమాట దానికి అర్థం అని మనం అర్థం చేసుకోవాలి. హఠాత్తు మార్గ మధ్యే ధనం నష్టం. వెడుతున్నాడు వెడుతున్నాడు, పరుసు పోయిందండి. వాడు సంచి కాస్త ఎవడో దొంగలు ఎత్తుకుపోయినారు, మాంతంగా పట్టుకుపోయినారు. ఏమిటంటారు ఇది? ప్రేతలు చేసే పనులేనయ్యా ఇవన్నీ, లేకపోతే ఎందుకు పోతున్నాయా? అంచేత మరి పోయింది పోగా ప్రయత్నాలు చేస్తే మళ్ళీ దొరుకుతుందా? దొరకదు. అది కూడా ప్రేతలే అలా దొరకనివ్వకుండా చేశారయ్యా, నష్టం. తదపి ప్రేతయుక్తం.
ఇవన్నీ కూడాను వ్యాపారే ధనహాని అన్నాడండి. వ్యాపారం చేస్తున్నాడు కానీ కలిసి రావటంలా, ఉన్నది కాస్త ఊడ్చుకుపోయింది. వాడేదో కొండనాలుక కోసం మందేస్తే ఉన్న నాలుక ఊడిందని ఆ రకమైన పరిస్థితి. వ్యాపారం వల్ల లాభం లేకపోగా ఉన్నది కాస్త పోయింది. భార్య ప్రతికూలురాలు, ఆమె ఎన్నడూ కూడాను అవునంటే కాదంటుంది, అలాంటిదనమాట. ఇలాంటి పరిస్థితి ఇదంతా కూడా ప్రేతకృత్యాలే అనుకోవయ్యా అని ఆ ప్రేతవాహనుడు బభ్రువాహనుడికి ఈ మాటలన్నీ కూడాను చెప్పాడండి. ఈ మాటలన్నీ భగవానుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో మాట్లాడుతూ, ఏవంతయో ప్రేతరాజ బభ్రువాహనయో, ఈ రకంగా వాళ్ళిద్దరికీ ప్రేతరాజుకి బభ్రువాహనుడు. బభ్రువాహనుడు మహారాజు గారు కదండి, ఆయన ఈ మాటలన్నీ విన్నాడు. సరే, ఇంకొక విషయం కూడా చెప్పాడు. వాళ్ళు ప్రేతవాహనుడు మాట్లాడుతూ అన్నాడు, మహారాజా మీకు ఒక విషయం కూడా చెబుతాను. వృషోత్సర్గో యది భవేతు ప్రేతత్వాన్ ముచ్యతే తదా. చివరిగా ఒక మాట చెబుతున్నాను మీకు అన్నాడు. నేను ఏ రకంగా చేయవలసి ఉంటుంది మీకు ప్రేతత్వ విముక్తి, దానికోసమని ఏ కర్మ నేను ఆచరించవలసి ఉంటాను అని కదా తమరు మమ్మల్ని అడిగారు. మహారాజా మీకు తమకు చెప్పేది ఒకటే, ఏమిటంటే వృషోత్సర్గమని ఒకటి ఉందండి. అది కనుక చేసినట్టయితే తప్పకుండా మేము మా ప్రేతత్వాన్ని నుండి విముక్తి చెందుతాము, సందేహం లేదు, అంత పుణ్యమైనటువంటి కర్మ ఇంకోటి లేదండి అన్నాడు. అది ప్రభు మీకు చేసే అధికారం ఉంది, మీరు చేయండి. మమ్మల్ని ఉద్దేశించి ఎవరైతే అరణ్యాల్లో మేము కనపడ్డామో మేమందరం కూడాను మా మా ప్రేతత్వముల నుండి విముక్తులం ఒగుగాక ప్రేతత్వాత్ ఏతే ముక్తాభవంతు అని సంకల్పం. అంటే ఇత అరణ్య దృశ్యమాన ఏ ప్రేతాః తానుద్దిశ్య అయం విధి ఏతే మయా దృష్టా ప్రేతాః విముక్తా భవంతు అని మీరు సంకల్పం చేయాలి అనేటటువంటి సంకల్పం చేసి మీరు ఆ వృషోత్సర్జనం చేయాలి అని చెప్పాడు. అయితే మరొక విషయం కూడా మీకు చెబుతున్నానన్నాడు. నా దగ్గర ఒక మణి ఉంది, ఈ మణి ఇస్తాను, ఈ మణిని మీరు తీసుకువెళ్ళి దీనిని మీరు అమ్మి దానివల్ల వచ్చిన సొమ్ము ఎంత వస్తుందో దాంతో మాకు ఈ వృషోత్సర్జన చేయవలసింది అని కోరాడు వాడు.
అదేమిటయ్యా, నేను మహారాజుని, నా దగ్గర డబ్బులు లేకపోతాయా, రాజ్యాధికారం నాదే కదా, దాందే ఉంది, నేను చేస్తానులే అన్నాడు. అలా కాదన్నాడు ప్రేతరాజు. మా ధనంతో చేసినప్పుడే మాకు విముక్తి లభిస్తుంది, కానీ మీ ధనంతో మాకు చేయకూడదు. మాకు విముక్తి రావాలి అన్నట్లయితే మా ధనంతోనే చేసుకోవాలి. కాబట్టి ఈ మణిని మీకు ఇస్తున్నాను, ఈ మణిని అమ్మండి, దానివల్ల వచ్చేటటువంటి సొమ్ము, దానివల్ల కావాల్సినటువంటి ఏవేవి కావాలో ఆ నారాయణ బలికి కానీ వృషోత్సర్గానికి కానీ వాటికంతకి కూడాను మీరు ఉపయోగించి మాకు ప్రేతత్వ విముక్తి కోసమని ఈ రకమైనటువంటి ప్రయోజనాన్ని మాకు చేకూర్చండి, మా యందు దయ ఉంచండి అని ప్రార్థించాడు ప్రేతరాజు వృష మహారాజు గారిని. అయితే ఇది ఎప్పుడు చెయ్యాలి ఏమిటి అనేటటువంటి ప్రశ్న. కార్తీక మాసంలో గొప్పదండి. కార్తీక పూర్ణిమ, ఆశ్వీజ మాసం, రేవతి నక్షత్రం, ఇటువంటి పుణ్యరోజులు అటువంటిప్పుడు కనుక చేసినట్టయితే వృషోత్సర్జన చాలా గొప్పదన్నాడు. అయితే బ్రాహ్మణోత్తముల్ని పిలిపించి మామూలుగా విధి విధాన ప్రకారంగా అగ్ని సంస్థాపన, బ్రాహ్మణులకు భోజనం, ధనదానం ఇవన్నీ కూడాను బాగా గొప్పగా జరగాలి అనే విషయాన్ని కూడాను తెలియజేశాడు. ఈ రకమైనటువంటి సంభాషణంతా కూడా కృష్ణ పరమాత్మ శ్రీ మహావిష్ణువు గరుత్మంతులు వారు చెప్పినటువంటి విషయం. తథేతి చ ప్రతిజగ్రాహ మణిం రాజా తతో గతగా. సరే, మహారాజు గారు అన్నాడు, నిజంగా నేను ప్రతిగ్రహం చేయకూడదయ్యా, నేను మహారాజుని ఇచ్చేవాడిని కానీ పుచ్చుకునేవాడిని కాదు కదా. అంటే ప్రభువు తమరు గొప్పవారని మాకు తెలుసు, మేము మీకేం దానం ఇవ్వటం లేదు, మీరు పుచ్చుకోవటం లేదండి, కేవలం మా ప్రేతత్వ విముక్తి కోసమని మా ధనంతోనే మీరు మాకు ప్రేతత్వ విముక్తిని సంపాదించాలనే ఉద్దేశంతో ఇస్తున్నాము అని వాళ్ళు అన్నారు. అయితే సరే ఇవ్వండి తీసుకుంటానన్నాడు. సరే ఇంటికి వెళ్ళాడు. కార్తీక పూర్ణిమ నాడు ప్రేతత్వ విముక్తి కోసమని ఆయన వృషోత్సర్జనం చేశాటండి. ఆ మణిని అమ్మేట, దానివల్ల వచ్చినటువంటి ధనాన్ని ఖర్చు పెట్టి చాలా బ్రహ్మాండంగా చాలా ధనం వచ్చింది. ఆ ధనంతో బ్రాహ్మణులందరినీ పిలిపించాడు, అక్కడికి హోమాలు చేశాడు. ఆ ఊర్ధ్వదైహిక క్రియలు, ఆ ప్రేతత్వ విముక్తి కోసమని చేయవలసినటువంటివన్నీ ఆ పురోహితులు చెప్పిన ప్రకారంగా చేశాటండి. వెంటనే వీళ్ళందరూ బంగారు శరీరంతో మారిపోయినట్టండి. అంతకుముందు వాళ్ళు పిశాచముండా కొడుకుల్లాగా ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు నల్లగా కాకుల్లాగా మసిబొగ్గుల్లాగా ఉన్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇప్పుడు దగదగా మెరిసిపోతున్నారు, బంగారు శరీరం. అబ్బా, అక్కడి నుంచి వాళ్ళు అమాంతంగా మహారాజు గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళు వచ్చి నమస్కారాలు చేసి, మహారాజా, మీరు చేసిన పుణ్యానికి మేము చాలా కృతజ్ఞులమండి. నిజంగా మాకు ఈ ఔర్ధదైహిక క్రియలు లేవు, మాకు ఎవరు చేస్తారు, ఎవరు లేరు. ఇలాగా ప్రేతత్వంలో ఎన్నో జన్మలు అలాగే సంవత్సరాలు సంవత్సరాలు అలా ఉండిపోవలసినటువంటి దుస్థితిలో ఉన్నవాళ్ళం కదా మేము. మాకు మమ్మల్ని ఉద్ధరించి మరి మమ్మల్ని ఆ ప్రేతత్వం నుండి విముక్తి చేసి ఉత్తమ స్థితిని మనకు కలగజేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు చేసినటువంటి పుణ్యం ఔర్ధ్వదైహిక క్రియలు, వృషోత్సర్గం, నారాయణ బలి, అరే మామూలు విషయాలు కాదండి ఇవన్నీ కూడాను. అందువలన ఇలాంటివన్నీ చేసినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము అని వాళ్ళు చెప్పుకున్నారు. శ్రాద్ధేన పరదత్తేన గతః ప్రేతోపి సద్గతిం కిం పునః పుత్రదత్తేన పితా సద్గతిం ప్రాప్నోతీతి. ఎవరో మహారాజు గారు చేస్తేనే వాళ్ళకి ఆ రాజవంశంలో ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఆ ఎవరో ప్రేతలందరికీ కూడా విముక్తి కలిగింది అంటే, స్వయంగా కుమారులు చేస్తే ఇంకా వేరే చెప్పేది ఉంటుందండి. ఆ తండ్రికి సద్గతులు కలగటానికి కొడుకు చేయడం చాలా ముఖ్యం కదా అని ఈ రకంగా ఈ ఇతిహాసం ఎవరైతే వింటారో, వినాలి మనం, పురాణాలు వినమని చెప్పాడు. ఎవరైతే పురాణాలు వింటారో, పురాణాలు చెబుతారో అలాంటి వారిని ఎప్పుడు కూడా యమధర్మరాజు ప్రశ్నించట, వాడికి ఉత్తమ స్థానం ఇస్తాడట. అందువలన పురాణాలంటే అంత గొప్పవన్నమాట. అందువలన ఎవరైతే నతో ప్రేతత్వమాయాత, ఈ పురాణ ఇతిహాసం బభ్రువాహన చరిత్ర, ప్రేతవాహన చరిత్రను ఎవడైతే వింటాడో వాడికి ఎన్నడూ ఎప్పుడు ఆ ప్రేతత్వం అనేది ఉండదు అసలు. తెలియలా ఎన్ని పాపాలు చేసినా వాడు ఈ బభ్రువాహన చరిత్ర వినటం వలన వచ్చిన పుణ్యం అనంతం, అలాంటిదన్నమాట. సామాన్యమైన విషయం కాదు ఇది. నా అంతటా నేను గొప్ప కోసం చెప్పట్లేదండోయ్. శ్రీ మహావిష్ణువు గరుత్మంతులు వారు చెప్పారు కాబట్టి ప్రేతరాజు బభ్రువాహనుడి దగ్గరికి వచ్చి తను ఉత్తమ స్థితిలో ఉండి వాడు చెప్పాడు కాబట్టి చెబుతున్న మాటలు కానీ మామూలు మాటలు కావు. అంటే వాడు కూడా ప్రేతత్వంలో ఉండి చెప్పినట్టయితే అవి ఎంతవరకు మనకు విశ్వాసం, ఎంతవరకు విశ్వసించవచ్చో లేదో నాకు అనుమానమే. కానీ వాడు ప్రేతత్వాత్ విముక్త, ప్రేతత్వం నుండి విముక్తి చెందిన తర్వాత మంచి గొప్ప దేహం కలిగినటువంటి వాడై, పూర్వస్మృతి లభించినటువంటి వాడై, అలాంటి వాడు కనుక కబంధుడు అట్టాగే చెప్పాడు రామాయణంలో శ్రీరామచంద్ర ప్రభువుకి. ఆయన కబంధుడు శాపగ్రస్తుడు, వాడిని కొట్టేశాడు ఆయన. ఆయన తాకంగానే వాడి ఉత్తమ స్థితి వచ్చింది. ఆ ఊర్ధ్వదేహంలో మంచి దివ్యమైనటువంటి కాంతితో, శరీర కాంతితో ప్రకాశిస్తూ వాడు చెప్పాడు, మహాత్మ, తమ దయ వలన నేను నా ప్రేతత్వాన్ని, ఈ రాక్షసత్వాన్ని నేను బయటపడ్డాను. మీరు ఇక్కడి నుంచి ఓ మార్గంలో వెళ్ళండి, శబరి కనపడుతుంది, అక్కడి నుంచి వెళితే మీకు మతంగ మహర్షి ఆశ్రమం కనపడుతుంది. అక్కడ మీకు సుగ్రీవుడని ఒక విశ్వాసపాత్రుడు అతను కనపడతాడు. అక్కడికి వెళితే మీ జానకిని వెతికే ప్రయత్నాలు వాడు చేస్తారు, మీకు అన్నీ కూడా సిద్ధిస్తాయి అని వాడు ఉత్తమ స్థితిలో, అంటే గంధర్వ స్థితిలోనూ వాడు ఏదో ఉత్తమ స్థితిలో చెప్పిన మాట అన్నమాట అర్థం అది. అంటే రామాయణంలో విషయం కూడా మనకు గుర్తొస్తుంది. అలాంటి ఈ కథా వృత్తాంతాన్ని మనం ఎవరైతే వింటామో అలాంటి వాళ్ళందరికీ కూడాను ప్రేతత్వ విముక్తి లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అటువంటి విషయాన్ని శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి బభ్రువాహన ప్రేతవాహన అనేటటువంటి వాళ్ళ చరిత్ర ద్వారా తెలియజేశారు. మనకి భాగవతంలో కూడా చూసినట్లయితే వాళ్ళు దుందుమారుడని వాడికి కూడా, వాడు కూడా పిశాచంలో తిరుగుతూ ఉంటూ ఉంటాడు. వాడికి విముక్తి ఏం చేసినా జరగల. గయాశ్రాద్ధం చేశాడు వాడు సోదరుడు గోకర్ణుడని వాడు చేశాడు. అరే నీకోసం గయాశ్రాద్ధం చేశాను రా అన్నాడు. వాడన్నాడు 1000 గయాశ్రాద్ధాలు చేసినా నా ప్రేతత్వం పోదన్నాడు వాడు. అంత బలంగా ఉందన్నమాట. అంటే వాడు అటువంటి వెధవ పనులన్నీ చేశాడనమాట వాడు. అందుకోసమని వాడికి ఏమిటి మార్గం అని అంటే భాగవత సప్తాహం తప్ప మార్గాంతరం లేదు అని వాళ్ళకి చెప్పినట్టు, ఆ తర్వాత ఆ భాగవత సప్తాహం విన్న తర్వాత వాడు ఒక వెదురు బొంగులో కూర్చుంటాడు. గాలి కదండి, పిశాచం కదా. ఒక్కొక్క రోజుకి ఒక కణుపు తెగిపోయి క్రమక్రమంగా వాడు మళ్ళీ ఊర్ధ్వలోకంలోకి వెడతాడు అని ఈ వృత్తాంతం అంతా భాగవత మాహాత్మ్యంలో మనం వింటూ ఉంటాం. అలాంటి దివ్య విజ్ఞానాన్ని గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి విషయాన్ని మనం ఈ రోజున తెలుసుకున్నాం. మిగతా తర్వాత చెప్పబోయేటటువంటి విశేషాలు రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.